హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి ముగ్గురు టైలర్లు ఉన్నారనమాట. ఆ ముగ్గురు మేమేను. బ్లౌజులు కుడతాము, అలాగే డ్రెస్సులు కూడా కుడతాము. ఈసారి అయితే నేను మా అక్కకి ఇచ్చాను నా డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ కుట్టమని. బ్లౌజ్ అయితే మా అక్క కుట్టేసింది. ఇంకా నేను ఇచ్చినట్టు మా అక్క ఏమంటే ఈ అక్కకి ఇచ్చింది అనమాట డ్రెస్సులు కుట్టమని. ఇంకా అక్క కుడతా ఉంది నాది. ఈ జేజవ్వ వచ్చేసి మా తాత వాళ్ళ అమ్మ అనమాట. చనిపోయిన రోజు ఈరోజు.
ఎప్పుడు డబ్బులు ఉండింది తల్లి,
అవా
ఎప్పుడు డబ్బే. ఊళ్ళో ఎవరికి ఉన్నా లేకపోయినా జాలీలో కట్టుకొని బోర్డులో తీసుకో ఉంటారు.
ఎత్తుకుపోదాం. ఇది పాత ఫోటో అనమాట. ఈ పాత ఫోటో కొంచెం బాగాలేదని కొత్తగా చేయించుకొచ్చారు తాత అవ్వ. ఇప్పుడు అది ఇక్కడ తగిలేశారనమాట. పాత ఫోటో కూడా అక్కడే ఉన్నింది కదా, ఇప్పుడు కొత్త ఫోటో తగిలేశారు.
మా నాయనకి పెట్టాను.
ఏది ఇది కుర్చీ మే? ఈ కుర్చీ తాతకాన్ని.
ఏం ఎక్కేదా?
ఏంటమ్మా దానికి నువ్వా నిలబడతావు?
అదే తిరిగిపోతుంది. <laughs> మళ్ళీ చెప్పే తాత. అవ్వ చచ్చిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది తాత?
18.
18 సంవత్సరాలు. టైటిల్ రాస్తున్నారు. మరుపురాని మరువలేని మార్గదర్శిని మా అమ్మ. అంటే ఏంటి మీ డైలాగ్ తాత? అదే మనవాళ్ళ డైలాగ్ అని.
తాత కిందకి నువ్వు దాని ముందు దాన్ని విడిగా అది వస్తుంది.
నర్రావల మునెమ్మ గారు. అప్పట్లో బ్లౌజ్ వేసుకునేది లేదా అవ్వ?
తీసేసిన లే, వాళ్ళు ఏమీ లేదంటే, ఆహా ఏమీ లేదంట వాళ్ళు, ఏమీ లేదు.
అప్పట్లో జాకెట్లు లేదు వాళ్ళకి. అటు వాళ్ళ ఆయన చనిపోయిన తర్వాత జాకెట్లు ఏనిచ్చేవాళ్ళు కాదంట. అది పద్ధతి, ఆచారం.
అప్పట్లో అప్పుడు ఆచారం, అప్పుడు
ఈయన చిన్న బిడ్డంట.
బాపనాలు ఉంటే గుండు కొట్టేసేది, మన సూతులు ఉండేదంటే రైకేసేదిలే. ఆ గుడ్డే బయట ఇట్లా చుట్టుకునేవాళ్ళు అన్నమాట.
రా ఇట్రా, రా, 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 మీద తిప్పు.
భర్త చనిపోతే జాకెట్ వేసుకునే అమ్మ తల్లి. ఇది వినలేదు నేను ఈ డైలాగు. భర్త చనిపోతే సతీ సహగమనే విన్నా
ఈ డైలాగ్
ఎన్ని సంవత్సరాలు తాతకి?
నేను.
70 సంవత్సరాలు.
70 సంవత్సరాలంటే అది మరి 90 సంవత్సరాల క్రిందట అది. మరి ఉండొచ్చు కదా ఆ పద్ధతులు అనేది అప్పట్లో ఉండుంటాయి కాబట్టి పాటించారు.
ఇక్కడ కూడా వేసుకునేది లేదా మనుషులు?
పొడుగు ఎంత పొడుగు
80 సంవత్సరాల మాట.
ఆడు మూడేసి దేనికి ఎంత పొడుగు తీసేస్తా తీసేస్తా.
అప్పట్లో పద్ధతులు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి వేయండి అవ్వ.
అవ్వ ఎదురుస్తే భలే మంచి జరిగేదంట చెప్తుంది.
ఎదురొస్తే బాగా జరిగేదంట.
అన్నాడు అనేది.
పక్కన వాళ్ళు చెప్తా ఉంటే ఇన్నులే.
భర్త లేకపోయినా ఎదురుచ్చినప్పుడు ఎంత బాగా అంట.
నిద్రలేసి కొప్పు తీసంట.
ఇద్దమ్మా ఇది తీసుకురా.
నువ్వు పట్టుకోమ్మా, నువ్వు పట్టుకో.
నేను పట్టుకునేదా?
ఆహా నువ్వు పట్టుకో, అక్క పట్టుకో.
నువ్వు పట్టుకో. పైన
నీకు పూలు ఆ పక్కన పెట్టు, మళ్ళీ పెడదాం.
అంటే నీకు ఇబ్బంది గాలికి పడేదానికి. పైకుల్లా తాత చాలా
కమ్మికి జుట్టయ్యా దారమా?
ఏంటన్నా
అదే లేని
కమ్మికి జుట్టు గూడు వచ్చేదా?
ఒకటి వచ్చి కట్టుకుంటాను మనకు తెలియదు.
ఆహా, అప్పుడు జారిపోద్ది మళ్ళా.
జారిపోతుంది.
కమ్మి అయితే దానికేసి చుట్టేసి మెల్లి చుట్టి.
చేలకాయ, చేలకాయ, చేలకాయ.
ప్రస్తుతానికి.
ఫోన్ చేసి అమ్మా అంత తెచ్చుకోరమ్మ.
అట్టు పెట్టు. ఆ శీలకు తగిలి చొక్కరా తగిలిచ్చినట్టు చిన్న చిన్నవి ఉన్నాయి చూడు, అట్ట.
కూర్చో.
వెయిట్ ఎక్కువ ఉండదు, నిలవదు.
వెయిట్ ఎక్కువలే.
దీపాలా?
మరపురాని.
ఆహా.
మరపురాని మరవలేని మా అమ్మ తిరిగిన మా అమ్మ అని.
పైన రాయిద్దాం అనుకున్నారా?
అటు రాయి, అది నెత్తిన రాసినట్టుగా ఉంటుంది. ఇది ఇక్కడ ఉంది కాబట్టి.
కిందే రాయాలి.
పైన రాపియాలా, నెత్తిన రాసినట్టు ఉంటుందో వద్దనుకున్నారా మీరు? వద్దనుకున్నారా, చేయించే వాళ్ళ వద్దన్నారా?
చేయించేవాళ్ళు వద్దన్నారు.
బాగుందిలే టైటిల్. స్టోర్ రూమ్లో అంట.
చూసుకొని తింటా ఉండొచ్చు అంతేలే.
ఇప్పుడు స్టోర్ రూమ్లో పెడతా అని చెప్పి పేరు పెడుతున్నారా?
ఒప్పుకోలే.
ఒప్పుకోలే అవ్వా? ఆహా.
కోడి పిల్లలు పడిపోయిందమ్మా.
ఒక ఆమె ఏమో కొబ్బరి నల్ల కొడుతుంది అనమాట, సారీ ముక్కలు చేస్తుంది. పై అక్క ఏం చేస్తుందో చూద్దాం. ఏమొక్క కూర చేసేసిన?
వద్దమ్మా, ఉడకతా తల్లి బండకూర.
పులుసు. మన పక్క పులుసులు ఎక్కువ తింటాం కా.
పులుసు. నిన్నంతా తింటే అది నీసు.
మామిడికాయ అనమాట దాంట్లో.
మళ్ళా వేస్తే కొంచెం పులుసు రాకుండా ఉంటుందమ్మా.
మునక్కాయ పులుసు రొట్టె వచ్చేస్తుంది కా మాకా.
అందుకని ఇప్పుడు వేసేసాం కదా, దించేటప్పుడు కట్టేసి దించేస్తే మునక్కాయ.
మునక్కాయ కూడా పులుసు ఎక్కిపోతుంది పులుసులో ఉండి.
అందుకని ఏం చేస్తామంటే కొంచెం పులుసు తెల్లని తెల్లి దించబోయేట కొంచెం కదబడిన తర్వాత వేసామంటే పులుసు రాదు. లేదంటే కొంచెం మీకు చక్కెర వేస్తే తినే పరకతే దించేటప్పుడు కొంచెం షుగర్ వేయచ్చు.
ఆహా. ఆహా. అదే మొన్న ఉట్టి పులుపు వచ్చిందని మా ఆయన అసలు తన్నేలే.
అంతే చిక్కుడుకాయ పులుసు చూడండి తీయగా ఉంది. నేనేమి చక్కెర కానీ ఏమి వేయను.
అవును బాగుంది నిన్నటిది.
అంతే ఆ రోజు అట్ట వచ్చింది కాబట్టి.
ఎన్ని నువ్వే వెళ్చావా తాత నువ్వు?
నేను ఒలిచి తాత
చెట్లో చింతపండే కదా ఇదంతా. అవ్వ అయితే ఆల్ ఇన్ వన్ కదా, బళ్ళో పిల్లలకు కూడా అన్నం పెట్టుద్ది. ఇంకా ఆ పని చేసి మళ్ళీ ఈ పనికి వచ్చిందనమాట.
కూడా కూడా మడవంటే అదొక హుషారుగా ఉంటుంది.
అదే అవ్వ తొక్కులు ఉన్నాయి దాంట్లో.
రాలేదమ్మా.
ఈళ్ళు మళ్ళీ తీసుకుంటారు కొట్టేటప్పుడా?
కొట్టేటప్పుడు తీసేది
నువ్వు తింటున్నావా?
ఇది మరి
అబ్బా మీది పొల్లంగా ఉంటుంది. ఒక చెట్టు తీయంగా ఉంటున్నావా?
అయ్యా ఒక కాయ కూడా రాల రాల.
తీపి చింతపండు రాలా?
యాడో ఒకటి ఉంది.
ఆహా.
నేనైతే అవనాడికి ఏదేరేదే పెట్టుకోలేదు. చింతలా జాలు అదైతే పులుసుల్లో అయినా కమ్మగా ఉంది.
టీవీ రాలా అందుకని పాపం టీవీ ఖాళీగా ఉంది. ఎత్తుకురామే పండు, ఎత్తుకురామే, పెద్ద పండే అంటాను.
మాగాని దాకా ఉంటే కదా.
అది పేలరు బాగా తగ్గట్లే.
గింజలు వచ్చాయి ఈసారి.
ఇప్పుడు వచ్చేది ఆ పండ్లలో గింజలే రావట్లే.
రావట్లే, గింజలు వచ్చాయి.
బాగా కాసిందమ్మా అయితే మీ.
కాసి బాగా ముదిరింది.
ఈసారి బాగా వేసున్నాయి పిందులు.
రెండు చెట్లు ఉన్నాయి, ఒకటి చచ్చిపోయిందా?
చెయ్యాలమ్మా, ఇది చేస్తే రేపు తేలిక అవుద్ది. వాళ్ళ వాళ్ళ అదృష్టం ఉంది, వాళ్ళ అత్తగారు వాళ్ళు. ముచ్చటగా ఉంటుంది రేపు చేస్తుంటే. ఆడ పోసేసి వస్తా ఉన్నాను.
ముందు నువ్వే పోనీ చేయమే.
గిటురా.
మే లాస్యా.
ఎక్కడా?
మా బుడ్డది వచ్చి ఇంటికాడ నిద్రపోతుంది అనమాట, అందుకని బుడ్డది అయితే మిస్ అయింది. ఓకే, ఇంకోటి బాగా మాపోయింది మా, దెబ్బ కూడా తగులుంది.